Hi God.
Hi God.
Hi God.
Good morning.
Good morning.
Good evening.
Good evening.
Good night.
Good night.
See you tomorrow.
See you tomorrow.
Amen.
Amen.
రోజు ఇలాగే చెప్పు, నీ ప్రార్థన వచ్చేసింది.
వీడెవడ్రా బాబు, ప్రార్థన నేర్పిమంటే ఇంగ్లీష్ మొత్తం నేర్పించెళ్ళాడు. ఈసారి ఎవరు వచ్చినా ప్రార్థన నేర్చుకోవాలి. బ్రో, నీకు ప్రార్థన వచ్చా?
వచ్చు బ్రో.
నాకు నేర్పిస్తావా?
నేర్పిస్తాను బ్రో. మోకాడు బ్రో. వేసినావా? ఏసయా.
ఏసయ్యా.
ఓ ఏసయా.
ఓ ఏసయ్యా.
నేను ఎందుకు ప్రేమించానయ్యా?
నేను ఎందుకు నేను ప్రేమించలేదు బ్రో.
నేను ప్రేమించాను బ్రో. ఏసయా.
ఏసయ్యా.
బ్రో, నేను చెప్పేటప్పుడు నువ్వు గుండెలు కొట్టుకున్నావు బ్రో.
ఎందుకు బ్రో?
అది ఒక ఫీలింగ్ బ్రో. ఏసయా.
ఏసయ్యా.
నీ- ఇంకోసారి తప్పు చేయనయ్యా.
ఇంకోసారి తప్పు చేయనయ్యా.
యేసు నామంలో అడుగు పెట్టుకున్నాం తండ్రి.
ఏసు నామంలో అడుగు పెట్టుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఇంతే చెప్పు బ్రో, నీ ప్రార్థన వచ్చేసింది.
Okay bro. వీడెవడరా బాబు, ప్రార్థన నేర్పిమంటే లవ్ మ్యాటర్లన్నీ నేర్పించెళ్ళాడు. ఈసారి ఎవరు వచ్చినా ప్రార్థన నేర్చుకోవాలి. Hi bro.
Hello bro.
నీకు ప్రార్థన వచ్చా?
వచ్చు బ్రో.
నాకు నేర్పిస్తావా?
తప్పకుండా బ్రో. బ్యా.
బ్యా.
బెబ్బా.
బెబ్బే.
బెబ్బెబ్బే.
బెబ్బెబ్బే.
బెబ్బెబ్బే బెబ్బెబ్బే బెబ్బే బెబ్బే.
బెబ్బెబ్బే బెబ్బెబ్బే బెబ్బే బెబ్బే.
బెబ్బెబ్బే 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 బెబ్బే.
బెబ్బెబ్బే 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 బెబ్బే.
బే.
బే.
బెబ్బే.
బెబ్బే.
బెబ్బెబ్బే.
బెబ్బెబ్బే.
ఇంత బ్రో, నీకు ప్రార్థన వచ్చేసింది. రోజు ఇలా
ఓకే బ్రో. వీడెవడ్రా బాబు, ప్రార్థన నేర్పిమంటే మూగ భాష మొత్తం నేర్పించెళ్ళాడు. ఈసారి ఎవరు వచ్చినా ప్రార్థన నేర్చుకోవాలి. బ్రో, నీ ఏ జిమ్ బ్రో, నీ కండలు బాగున్నాయి బ్రో.
Thanks bro. నీకేం కావాలి బ్రో?
నాకు ప్రేయర్ నేర్పించు బ్రో.
ప్రేయర్ నేర్పించాలంటే నీకు కండలు కావాలి బ్రో.
నాకు లేవు బ్రో.
నువ్వు చేయాలి బ్రో.
Okay bro.
నేను ప్రార్థన చేస్తే నీకు అలా ఆటోమేటిక్గా ప్రార్థన వచ్చేసింది.
Okay bro.
బ్రో నా వల్ల కావట్లేదు బ్రో.
చేయాలి బ్రో. సరే నీ ప్రార్థన నేర్పిస్తా. ఏసయ్యా, ఓ ఏసయ్యా, ఈ ఎక్సర్సైజ్ నేర్పించినందుకు నీకు వందనాలు ఏసయ్యా.
ఏసయ్యా, ఓ ఏసయ్యా, ఈ ఎక్సర్సైజ్ నేర్పించినందుకు నీకు వందనాలు ఏసయ్యా.
ఏసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఏసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఇలాగే చేయి బ్రో, నీకు ప్రార్థన వచ్చేసింది.
వీడెవడ్రా బాబు ప్రార్థన నేర్పిమంటే అన్ని ఎక్సర్సైజులు నేర్పించెళ్ళాడు. ఈసారి ఎవరు వచ్చినా ప్రార్థన నేర్చుకోవాలి. బ్రో నీకు ప్రార్థన వచ్చా?
నన్ను అడుగుతున్నావా? నేను ప్రార్థన చేస్తే అట్టుండిద్దో తెలుసా? నిప్పురాగ దిగి వచ్చినట్టుండిద్ది. నువ్వు ముట్టుకుంటే మట్టి అయిపోతావు. ఏంటిది?
మట్టి.
నేను ప్రార్థన నేను ప్రార్థన చేస్తే నిన్ను ఎవరో ముట్టుకున్నట్టుండిద్ది, కళ్ళు తెరవకూడదు. దేవా దేవదేవ దేవా, ఈ చైన్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
దేవా దేవదేవ దేవా, ఈ చైన్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఈ పర్స్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఈ పర్స్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఫోన్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఫోన్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఈ వాచ్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
ఈ వాచ్ ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా.
నేను ఐదు లెక్క పెడతాను, కళ్ళు తెరువు.
ఓకే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
వీడేంట్రా ఐదు లెక్క పెట్టాడు. సర్లే మనమే కళ్ళు తెరుద్దాం. నా వాచ్, నా చైన్, నా పర్సు, నా ఫోను అన్నీ పోయాయి. సర్లే ఇవన్నీ పోయినా ఈరోజు ఎలా అన్నా ప్రార్థన నేర్చుకోవాలి. ఈసారి ఎవరు వచ్చినా ఖచ్చితంగా ప్రార్థన నేర్చుకోవాలి. Hi bro.
ఏకే your selfie bro, ఇన్స్టాగ్రామ్లో post.
Bro prayer bro.
A K your selfie bro, ఇన్స్టాగ్రామ్లో.
Bro prayer bro.
Okay bro. ఏసయ్యా, అరే పో షేర్ మార్కెట్లో రేట్లు పెంచండి రా.
ఏసయ్యా, అరే షేర్ మార్కెట్లో రేట్లు పెంచండి రా.
Phone bro.
Okay bro.
అరే షేర్ మార్కెట్లో రేట్లు పెంచండి రా.
Bro prayer bro.
Okay bro. ఏసయ్యా, ఓ ఏసయ్యా,
ఏసయ్యా, ఓ ఏసయ్యా,
ఈరోజు నీకు వందనాలు ఏసయ్యా.
ఈ రోజుకు నీకు వందనాలు ఏసయ్యా.
ఏసు నామములో అడుగుతున్నాను తండ్రి,
ఏసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. రోజు లాగే బ్రో, నీకు ప్రార్థన వచ్చేసింది.
Okay bro. వీడెవడ్రా బాబు ప్రార్థన నేర్పిమంటే షేర్ మార్కెట్లో రేట్ల గురించి నేర్పించెళ్ళాడు. ఈసారి ఎవరు వచ్చినా ప్రార్థన నేర్చుకోవాలి.
రే ఎవరు వాడు? మన వస్తున్నాడు, వెళ్ళి చూసిరా బాబు, ఏ ఊరు బాబు మీది? నీకు తెలియదులేరా.
ఏ ఊరు బ్రదర్ మంది?
వాణి బ్రదరేంద్ర.
నీకు తెలియదు అన్న, ఇలాగే డీల్ చేయమన్నాడు.
సరేలేరా. ఎక్కడి నుంచి వచ్చారు బాబు మీరు? ఎందుకు వచ్చారు బాబు మీరు?
ప్రార్థన నేర్చుకోవడానికి. ప్రా-
నీకు ప్రార్థన కావాలా? ఒకసారి ఇట్రా. నీకు ప్రార్థన నేర్పమంటావా? నీకు.
అమ్మా, అమ్మా.
వీడెవర్రా ఇక్కడ పండుకొని ఉన్నాడు గాయాలతో? అయ్యో, వీడికి ఒంటి నిండా రక్తం వస్తుంది. అయ్యో పాపం.